Praise the lord. భారతదేశ ప్రజలందరికీ భారతీయ క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. నేటి క్రైస్తవ సమాజమా, నీవు నీ దేశము గురించి దేవుని సన్నిధిలో ఎలా ప్రార్థిస్తున్నావు? బార్డర్లో ఉంటున్నటువంటి ఆర్మీల కొరకు, దేశము నలుమూలలు ఉంటున్నటువంటి ప్రజల కొరకు, దేశంలో ఉంటున్నటువంటి పేదరికం కొరకు, దేశంలో ఉంటున్నటువంటి అనేక ప్రజల కొరకు ఎలా ప్రార్థిస్తున్నావు? నువ్వు ప్రార్థిస్తే గనక, నీ సన్ దేవుడి సన్నిధిలో నువ్వు మొర్ర పెడితే గనక, నువ్వు ప్రార్థించే బద్దురాలివి బద్దుడవైతే గనక, నీకు ఈరోజు భారతదేశ క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు పొందుకున్నటకు మన అర్హత ఉంది కదా. లేదు అని అంటే మనము నామ మాత్రం ఉన్నాము, మన కుటుంబం మటుకు మాత్రమే మనము ప్రార్థించుకుంటున్నామంటే మనం భారతీయులము కాము. ముఖ్యంగా మనం క్రైస్తవులం అసలేం కాము. ఎందుకు కాము? ప్రార్థించకపోతే భారతీయులము కాము అంటే కాము. నీ దేశంలో నివసిస్తున్నప్పుడు నీ దేశంను గురించి, నీ ప్రాంతంను గురించి, నీ ప్రజల గురించి నువ్వు మొర్రపెట్టు అని ప్రభుల వారు సెలవిచ్చారు. ఆయన మాట వినప్పుడు నువ్వు దేనికి సంబంధించిన వారైతావు? దేనికి సంబంధితులం కూడా మనం అవుతామని మనం ఆలోచించాలి. కాబట్టి మన దేశ సంరక్షణ కొరకు మనం ప్రార్థించినప్పుడే మనం నిజమైన క్రైస్తవులం అవుతాం. మనకి ఎన్నో వస్తున్నాయి ప్రాబ్లమ్స్, అవన్నీ కూడా మనం పక్కన పెట్టేసి దేవుడి సన్నిధిలో దేవుడు మనకు ఏమి చెప్పాడు, మన దేశంను ఏ విధంగా సంరక్షించుకునాలి, ఏ విధంగా దేవుని చేతులకు అప్పచెప్పాలి. మన ప్రార్థన మన దేశాన్ని కాపాడుతుంది, మన ప్రార్థన రాజులను కాపాడుతుంది, మన ప్రార్థన నాయకులను కాపాడుతుంది, ఉన్నతమైన ఆలోచనలకు వారు నడిపిస్తుంది. అప్పుడు మన దేశము ఒక మంచి ఇంకను ఇంకా మంచి స్థానంలోకి, ఉన్నత స్థానంలోకి ప్రభుల వారు ఈ మన దేశాన్ని తీసుకుపోవటకు ఆయన కృపచూపనై ఉంటున్నాడు. ఆర్మీలో ఉన్న వాళ్ళు మనకెందుకులే అని సేఫ్టీ ప్లేస్లో నిద్రపోతే మనం ఇక్కడ నిద్ర శాశ్వతమైన నిద్రపోతాం కదా. అందుకే వారు మెలకువ కలిగి ఉంటున్నారు కాబట్టి తన కుటుంబము, భారతదేశాన్ని వారు తన కుటుంబం అనుకుంటున్నారు. కాబట్టి ఆర్మీలో ఉన్న వారందరూ అక్కడ భారతీయ ప్రజల కొరకు వాళ్ళు మెలకువ కలిగి యుద్ధం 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 చేస్తున్నారు. ఇంట్లో కూర్చున్న మనము అపవాది అయిన సాతానుతో ప్రార్థన యుద్ధం ఆరంభిస్తేనే భారతదేశంలో ఉంటున్నటువంటి క్రైస్తవులమవుతాం మనం కదా. అందుకే క్రీస్తు పక్షము నిలబడ్డవాడే క్రీస్తువాడు. అందుకే ఈ రోజు నుంచి మనం క్రీస్తు పక్షం నిలబడదాం. అందును బట్టి భారతదేశ